నమస్తే సార్.
నమస్తే.
అక్రమ మద్యం కేసులో అరెస్ట్ అయినటువంటి jogi ramesh నిన్న సాయంత్రం బెయిల్ పైన బయటకు వచ్చాడు. ఇలా గేట్లోంచి బయటకు వచ్చాడో లేదో చంద్రబాబు లోకేష్ గారి మీద తిట్ల పురాణం అయితే అందుకున్నాడు. మీకు దమ్ముంటే రెండు చూసుకుందాం, కబడ్దార్, జోగి రమేష్ని అరెస్ట్ చేసినంత మాత్రాన భయపడతాడా, మీ ఇంటికి గేట్లు మళ్ళీ బద్దలు కొడతాను, నన్ను ఏం చేస్తారు చూడండి అని మాట్లాడుతున్నాడు. మరి jogi ramesh అరెస్ట్ అయిందే అక్రమ మద్యం కేసులో, అయినా కానీ మరలా ఇలా రెచ్చిపోవడాన్ని మీరు ఏ విధంగా చూస్తారు? జోగి రమేష్కి మీరు ఎటువంటి సమాధానం చెప్తారు?
సరుకు లేని చవట సన్నాసి jogi ramesh. ఎందుకంటే దమ్ముంటేరా దమ్ముంటేరా చూసుకుందామంటే నువ్వు జైలుకి వెళ్ళింది ఎందుకు? నువ్వు చేసినటువంటి తప్పు ప్రైమ్ ప్రైమ్ ఆఫ్ ఎఫెన్సీ ఉంది కాబట్టి, ప్రైమ్ ఆఫ్ ఏసీ ఉంది కాబట్టి నిన్ను రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థలు నేను తీసుకెళ్ళి జైల్లో పెట్టాయి. మదనపల్లి తిప్పాయి, నెల్లూరు తిప్పాయి, మా ఊరు తిప్పాయి, మంగళగిరి తిప్పాయని మంగళవారం మాటలు చెప్తున్నావు. సిగ్గులేదా? దమ్ముంటే వచ్చి చూసుకోవటానికి ఇది బాహాబాహినా? చంద్రబాబుకు నీకు మధ్య ఉన్నటువంటి వైర్యమా? నువ్వు చేసిన తప్పు, నీ దగ్గర సబ్జెక్ట్ లేదు కాబట్టి దమ్ముంటేరా దమ్ముంటేరా దమ్ముంటే రమ్మంటున్నావు. నువ్వు కోరుకో, నీ దమ్మును చూపించటానికి కోటికి పైగా సభ్యత్వాలున్న తెలుగు యువత చాలు, తెలుగు పార్టీలో ఉన్నటువంటి సభ్యత్వం కలిగినటువంటి వాళ్ళు చాలు. సబ్జెక్ట్ లేకుండా తప్పుడు మాటలు తప్పుడు వ్యవహారాలు మాట్లాడమాక. ఆ రోజు నువ్వు ఏదైతే మా ప్రియతమ నాయకుడి యొక్క ఇంటిని బద్దలు కొడతానని చెప్పి ప్రగల్గా ప్రబలాలు నీ జగన్ దగ్గర చెప్పి ఇద్దరిని ముగ్గురిని వేసుకొని వచ్చావు కదా, ఇంటిని బద్దలు కొడతానని, నిమిషం ఉండకుండా పారిపోయావు. అప్పుడేగా మా బ్రహ్మం చౌదరి నిన్ను అక్కడ ఆ వంతెన మీద చెప్పుతో కొడితే నువ్వు అధికారంలో ఉన్నప్పుడే చలాగయా. అరే సబ్జెక్ట్ లేకుండా అనవసరంగా ఎందుకు మాట్లాడతావు? నువ్వు దమ్ముంటే ప్రమాణాలు చేసేది ఎక్కడ ప్రమాణం చేయటం ఏంటో? నువ్వు రేపు జడ్జి ముందు ప్రమాణం చేయి. నిన్ను నాలుగు కాదు, మా ప్రియతమ నాయకుడిని నంద్యాలలో అరెస్ట్ చేసి నువ్వు రోడ్డు మార్గాన నాలుగు సార్లు ముఖ్యమంత్రిని చేస్తే రోడ్డు మార్గాన నువ్వు కసితీరా తీసుకొచ్చి ఎఫ్ఐఆర్లో పేరు లేకపోతే నువ్వు తీసుకెళ్ళి సిబిఐ కోర్టులో, ఏసీబీ కోర్టు విజయవాడలో నువ్వు చేసిన తతంగం, నువ్వు చేసినటువంటి మ్యాలిఫికేషను ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గుర్తించారు. మా ప్రియతమ నాయకుడిని జైల్లో పెడితే యాభై మూడు రోజులు నీకంటే ఎక్కువ బాధపడలేదా? నీకు పిల్లలు ఉన్నారు, తల్లులు ఉన్నారు, తండ్రులు ఉన్నారు, కుటుంబం గురించి మాట్లాడుతున్నావు. ఎనభై రోజులు ఉంటేనే నువ్వు యాభై మూడు రోజులు నా ముఖ్యమంత్రి యాభై మూడు రోజులు ఉండి కూర్చోవటానికి కుర్చీ వేయండి అని అడిగి రాజస్థ న్యాయస్థాన న్యాయస్థానాన్ని అడగాల్సి వస్తే కన్యపిల్లలు వస్తారా, మస్కిటో కొట్టకపోతే రంభా ఊర్వశులు వస్తాయా అని చెప్పేసి మాట్లాడినప్పుడు నీ ముఖం ఎక్కడ పెట్టుకున్నావు? నీ దరిద్రపు కొట్టినటువంటి పార్టీ, నువ్వు చేసినటువంటి అరెస్టు, అరెస్టు చేసిన ఓడితో సహా ప్రతి ఒక్కడు కూడా ఈరోజు చట్టపరంగా జైలు ఊచలు లెక్కిస్తా ఉన్నారు. మా చంద్రబాబు నాయుడు గారికి వచ్చినట్టే యాభై మూడు రోజుల తర్వాత బెయిల్ నీకు వచ్చింది. నువ్వు చేసినటువంటి నేరాన్ని న్యాయస్థానంలో ఎదుర్కోక తప్పదు. నువ్వు నిజంగానే బాహాబాహికి దిగాలి అని అనుకుంటే ఒక్క సవాలు ఇసురు, నువ్వు తెలుగు తమ్ముళ్ళందరితో చూసుకుందాం బాహాబాహి అని చెప్పు, మా బాటోళ్ళ మొత్తం వస్తాం, jogi ramesh నీ అంతేంటో తేలుస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అరే తగాదా ఉన్నది నువ్వు చేసిన తప్పుకైతే నువ్వు ప్రమాణాలు దుర్గమ్మ గుడి దగ్గరికి వెళ్ళి ప్రమాణాలు చేస్తావు. నేరస్తుడు ఏమని చెప్తాడు? నేరం చేశానని చెప్తాడా? చేశాడో చెయ్యలేదో నిరూపించేది న్యాయస్థానాలు. ఆ నేరాన్ని నిరూపితం కాబోతా ఉంది. నువ్వు లిక్కర్ స్కాములో ప్రధాన నిందితుడివి, నువ్వు అనుంగి అరుచుడివి. నీ కోవట్టుని నా పార్టీలోకి పంపించి వాళ్ళ చేత ఆ కొలకల మొలక బొలకల మొలక ఏదో గ్రామం ఉంది, అక్కడ ఇబ్రాహీంపట్నం నుంచి నువ్వు సారాని తయారు చేసి నా ప్రభుత్వమే దొంగ సారా తయారు చేస్తుందని చెప్పేసి చెప్పటానికి ప్రయత్నించావు. ప్రభుత్వం మీద నువ్వు కావాల్సినటువంటి ప్రభుత్వాన్ని పడగొట్టేటటువంటి కుట్ర పన్నావు కాబట్టి నీ మీద ఆ కేసును కూడా చంద్రబాబు నాయుడు బనాయించాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టారు. మాట్లాడితే చంద్రబాబు నాయుడిని క్రెడిట్ చోరీ క్రెడిట్ చోరీ అని మాట్లాడుతున్నాడు. పాస్ పుస్తకాల పైన నా బొమ్మ వేసుకుంటే చంద్రబాబు రాజముద్రలు వేస్తున్నాడు, మేము రాళ్ళు వేసుకుంటే వాటి మీద నా బొమ్మలను నేను తీసేస్తున్నాడు, నేనే పథకం పెట్టినా దాన్ని కాపీ కొడుతున్నాడు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు క్రెడిట్ చోరీ చేశారంటారా?
జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్ళి చానాళ్ళయింది. మందు బిళ్ళలు తక్కువ అయితే రోజు మార్చి రోజు వాడుకుంటున్నట్టు ఉన్నాడు. ఒకరోజు మాట్లాడి మాట ఇంకో రోజు మాట్లాడాడు. నువ్వు ప్రజల చేత ప్రజల కొరకు ప్రజల యొక్క ప్రభుత్వాన్ని నడపాల్సిన వాడివి. ప్రజల ఆస్తులపై నీ బొమ్మెట్టేసుకుంటావో? ప్రజాతంత్రం గణతంత్రానికి సంబంధించిన బొమ్మ ఉండాలి కదా. నా తాత ఇచ్చినటువంటి ఆస్తి నీ బొమ్మ ఎలా వేసుకుంటావు? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎలా వేస్తావు? రైతుల భూములపై నీ బొమ్మలు ఎలా వేసుకుంటావు? పరిపాలన చేతకాని ఒక ఫ్యాక్షనిస్టు గణతంత్రంలో, రాజ్యాంగంలో, ప్రజాస్వామ్యంలో నాయకుడైతే ఎటువంటి ఫలితాలు వస్తాయో నీ ఐదేళ్ల పరిపాలనలో ఈ ఆంధ్ర రాష్ట్రంతో పాటు యావత్తు ప్రపంచం చవి చూసింది. ఇంకొకటి క్రెడిట్ చోరీ అంటున్నారు. నువ్వు ఒక తట్ట మట్టేసావా? ఒక లారీ కంకర కలిపి ఎక్కడన్నా వేసావా? ఒక రోడ్డు వేసావా? నువ్వు నిర్మాణం గురించి నీకేం తెలియదు కదా, క్రెడిట్ చోరీ గురించి ఎందుకు మాట్లాడతావు? డెబ్బై రెండు శాతం పూర్తయినటువంటి పోలవరాన్ని ఆపింది ఎందుకు? రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి నువ్వు చేసినటువంటి గోల ఏంటి? దానివల్ల ఈ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చినటువంటి లాభం ఏమిటి? ఏమీ లేదుగా. అమరావతిని ఎందుకు ఆపావు? మూడు రాజధానులను ఎందుకు చెప్పావు? ఈ ప్రాంతం ఒక వర్గానికి చెందింది, చివరికి పైన అమ్మవారు కింద కమ్మవారు అని చెప్పేసి ప్రాంతాల మధ్య ప్రజల మధ్య విద్వేషాన్ని రెచ్చగొట్టాలని ప్రయత్నించి కళ్ళబొల్లి మాటలతో ప్రయత్నించింది నువ్వు కాదు. నువ్వు ఏ విధంగా క్రెడిట్ని తీసుకుంటావు, ఏ పనిలో క్రెడిట్ తీసుకుంటావు? ఎస్, నువ్వు క్రెడిట్ తీసుకునేటటువంటి కొన్ని ఉన్నాయి. అదేంటంటే హరిత రిసార్ట్స్ని పగలగొట్టేసి చుట్టూత గ్రీన్ మ్యాట్ వేసి లోపల ఏం జరుగుతుందో కూడా బయట జనానికి తెలియకుండా ప్రజలకి జవాబుదారీతనంగా ఉండాల్సినటువంటి ప్రభుత్వం ఒక అంశాన్ని దాచి దాన్ని నీ రోజానేమో టూరిజం కోసం అంటది, నువ్వేమో పుతిన్ కోసం పుతిన్ కోసం అంటావు. నీకు జ్ఞానం లేని ముఖ్యమంత్రి నువ్వు. నేవీకి సంబంధించినటువంటి బంగ్లాలు లేవా? నేవీకి సంబంధించిన బంగ్లాలు కోకల్లలుగా ఉన్నాయి విశాఖపట్నంలో. నువ్వు ఏడు వందలకు పైగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎవడికి తెలియకుండా కబోర్డ్ మీద కూసుంటే, సముద్ర కబోర్డ్ మీద కూసుంటే కడలి కనపడాలని నువ్వు కన్న కలలన్నీ కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నిన్ను అవాసి చేశారు. క్రెడిట్ అనేది నీకు లేదు. క్రెడిట్ అనేది నీకు ఉంది అంటే కేవలం ఒక లిక్కర్ స్కామ్లో ఉంది. నీకు క్రెడిట్ ఉందంటే తాగుబోతుల్ని సైతం తాకట్టు పెట్టినటువంటి క్రెడిట్ ఉంది. మంగళవారం ప్రభుత్వం లాగా ఆర్బీఐ బాండ్లని మంగళవారం తాకట్టు పెట్టి ఇరవయో తారీఖు వరకు కూడా ప్రజలకి జీతాలు ఇవ్వలేని క్రెడిట్ నీకుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డితో పాటు జ ఈ jogi ramesh అవాకులు చవాకులు పేల్తే నీ ఇంటి మీదకొస్తాం, నీ ఇంటి మీదకొస్తాం. మా నాయకుల గురించి తక్కువ ఎక్కువ సన్నాసులు అనే పదాన్ని వాడావు, నీకు సన్నాసిని చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
Thank you sir.